అందరికీ నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎలక్షన్స్ ఫలితాల కోసం అందరూ ఎదురు చూడటం జరుగుతుంది. అయితే మీరు అవునన్నా కాదన్నా గెలిచేది ఆయనే, ఆయనే ప్రమాణ స్వీకారం చేయటం జరుగుతుంది. ఎందుకంటే నేను ప్రస్తుతం సంఖ్యాశాస్త్ర పరంగా దైవ నిర్ణయాల ప్రకారంగా పరిశీలించినట్లయితే వారే సీఎం కావడానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే మన అభివృద్ధి కావాలంటే తప్పనిసరిగా ఎంత కష్టపడ్డా తొంభై తొమ్మిది శాతం మన కృషి ఉండాలి, వన్ పర్సెంట్ దైవ బలం అనేది ఉండాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మనం దైవానికి వస్త్రాలు ఇచ్చేటప్పుడు దంపతులు మాత్రమే ఇవ్వాలి. ఒంటరిగా ఇచ్చినట్లయితే అది మనకి అహంకారం ఉన్నట్లు పది మంది చూడటానికి ఇవ్వటం మాత్రమే కానీ మనం భక్తిపూర్వకంగా ఇవ్వట్లేదని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా తిరుమలలో అన్య మతస్థుల్ని మెంబర్స్గా నియమించటం, మూడవది కొన్ని శ్రీశైలంలో అక్కడ ఏదైనా సత్రం, అన్ని కులాలకి అక్కడ సత్రాలు ఉండటం జరిగింది. అక్కడ ఏ కులం వారైనా సరే సత్రం నిర్మించాలంటే ఇప్పుడు ప్రస్తుతం యాభై లక్షల రూపాయలు డిపాజిట్ చేయాలి. అదేవిధంగా టికెట్ల రేట్లు పెంచటం భక్తుల్ని ఇబ్బంది పెట్టడానికి. అదేవిధంగా తిరుమలలో ఎప్పుడు జరగని జంతువులు భక్తులపై దాడి చేయటం, ఈ విధంగా చేయటం కారణం అక్కడ సరియైన ఆచారాలు పాటించకపోవటం, జంతువులకి ఆహారం కానీ నీరు కానీ అందించకపోవటం వలనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. మనం పరిశీలించినట్లయితే ప్రతి ముఖ్యమైన ప్రధానమైన ఆలయాల్లో హుండీలలో భక్తులు డబ్బు రూపేణా బంగారం రూపేణా అందజేయటం జరుగుతుంది. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ పక్కదారిన దారిన వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే మా పదవి కోసం జగన్ గారు గంగా స్నానం చేయటం జరిగింది, హిందూ మతం తీసుకోవడం జరిగింది. హిందూ ప్రకారం హిందూ సంప్రదాయాలు పాటిస్తున్నారంటే వెంటనే పదవి ఎక్కిన తర్వాత వాటిని వదిలివేయటం జరిగింది. అదేవిధంగా రాజధానిని మనం పరిశీలించినట్లయితే అది శాస్త్రోక్తంగా ఆ రాజధానిని నిర్మించడం జరిగింది. నిర్మించేటప్పుడు అన్ని దేవతలని గ్రహాలని ఆహ్వానం చేసి ప్రాణ ప్రతిష్ఠ చేయటం జరిగింది. దీన్ని తీసుకెళ్లి వేరే చోట పెట్టడం అంటే తన పదవిని తానే తీసి పక్కన పెట్టుకుంటున్నాడు అని అర్థం. అదేవిధంగా అలాగే మనం ఏదైనా ప్రత్యేకమైన రోజులలో, ఉగాది రోజు కానీ శ్రీరామనవమి ఏదైనా పండగ రోజులలో మనం దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాల దగ్గరికి వెళ్ళి మనం చేసే వృత్తిలో మన పిల్లలకు మన కుటుంబం బాగా ఉండాలని మనం చెప్పుకోవడం జరుగుతుంది. కానీ మనకి పదవి ఉందని డబ్బు ఉందని స్వామివారినే మన ఇంటికి దగ్గరికి తెచ్చుకొని జనాల కోసం సెట్టింగ్స్ ఏర్పాటు చేసుకొని అవి చేసినట్లయితే అది చాలా పెద్ద అపచారంగా మనం భావించవచ్చు. ఇలాంటి సంఘటనలను బట్టి చూసినట్లయితే మన పదవిని కోల్పోవటం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారికి మనం పరిశీలించినట్లయితే వీరికి సుమారు నూట ఐదు సీట్ల నుండి నూట ముప్పై ఐదు సీట్లు రావటం జరుగుతుంది. దీనిలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఈ జగన్ గారి ప్రభుత్వం మనం పరిశీలించినట్లయితే గెలిచినా ఆ గెలిచిన వారు ఏదో ఒక పార్టీలోకి మారిపోవటం జరుగుతుంది. అదేవిధంగా కనుమరుగు కూడా అవుతుంది. దీనిలో మీరు చూడండి, భవిష్యత్తులో ఈ పార్టీ అనేది ఉండదు. రెండవది, ఈ టీడీపీ ప్రభుత్వం సుమారు పది నుంచి పన్నెండు సంవత్సరాలు కంటిన్యూగా ఉంటుంది. దీనిలో ఎటువంటి సందేహం లేదు. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.